చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలోని జనసేన పార్టీకి ఏ స్థాయిలో అంటే డిస్టెన్స్ ఉందో, అసలు వాళ్ళు ఏమంటారు, ఎటువంటి లోపల లోపల ఒక రకమైనటువంటి యుద్ధానికి సిద్ధపడుతూ ఉన్నారు. తాజాగా విశాఖ స్టీల్కి కేంద్రం ఏదో 10,000 కోట్ల రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రకటించి, అది ఏ రూపంలో ఇస్తారో తెలియాలి, ఎప్పుడు ఇస్తారో తెలియాలి, దానివల్ల ప్లాంట్కి ఏ విధంగా మేలు జరుగుతుందో తెలియాలి, ఈ విషయాలన్నీ తెలియాలి. కానీ అది ఎప్పుడైతే వాళ్ళు ప్రకటించారో, అరణి పాసుకుల ఇటు తెలుగుదేశం పార్టీ అటు జనసేన పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్లో నుంచి వాళ్ళు వాళ్ళు క్రెడిట్ కొట్టేసుకునే క్రమంలో కూటమి మూడు పార్టీలు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈ క్రమంలో మేము ఉమ్మడిగా కలిసి దీనికోసం ఏదో ప్రయత్నాలు చేశాము అని కూడా చెప్పుకోవట్లేదు వాళ్ళు. మొత్తం చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లేనని చెప్పి టీడీపీ, లేదు మా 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 అధ్యక్షుడి వల్లనేనని చెప్పి జనసేన, ఒకరి మీద ఒకరు పోటీపడి ఆ స్టీల్ ప్లాంట్కి ఇచ్చినటువంటి ఆ 10,000 కోట్ల పైన ఇస్తామన్నటువంటి, ఏ రూపంలో ఇస్తారో తెలియదు, నోట్ this point, ఇస్తామన్నటువంటి దానికోసం అదేదో ఇక మనకు మొత్తం ఈ అవార్డును మనమే ఓన్ చేసేసుకుందాం, ఈ అవార్డును మనమే మన అకౌంట్లో డిపాజిట్ చేసేసుకుందాం అని చెప్పి వీళ్ళు పోటీ పడుతుండడాన్ని చూస్తే మరి ఇక కేంద్రమే తేల్చాలి. చంద్రబాబు నాయుడు గారిని చూసి ఇది ఇస్తున్నారా, లేకపోతే జనసేన అధ్యక్షుని చూసి ఇది ఇస్తున్నారన్న విషయం కేంద్రమే తేల్చాలి. కానీ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి ఏమన్నారు, మేము 2021లోనే దీన్ని అమ్మేద్దాం అనుకున్నాం, కానీ అప్పటి సర్కార్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దీన్ని అడ్డుకోవడం కోసం ఏకంగా అసెంబ్లీలో ఒక రెజల్యూషన్ చేసింది. ఒక రాష్ట్ర ప్రభుత్వం రెజల్యూషన్ చేసేసరికి మేము దాని నుంచి వెనక్కి పోయాము అని చెప్పి <clears throat> సాక్షాత్తు కేంద్ర మంత్రి అయితే చెప్పారు. మరి ఈ క్రెడిట్ చంద్రబాబు గారికి ఇస్తారో లేకుంటే జనసేన అధ్యక్షుడికి ఇస్తారో తెలియదు. కానీ వీళ్ళు ఈ స్థాయిలో కనీసం ఒక్కరు కూడా ఇప్పుడు TDP official Twitter, official social media హ్యాండిల్స్లో వాళ్ళు పోస్ట్ చేస్తున్న దాంట్లో ఎక్కడే కూడా ఏపీ ఉప ముఖ్యమంత్రి పేరు రాయట్లేదు. జనసేన వాళ్ళు పోస్ట్ చేస్తున్న దాంట్లో ఎక్కడే కూడా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ పేరు రాయట్లేదు. ఈ స్థాయిలో ఇదేం సమన్వయము, ఇదేం కూటమి, వీళ్ళేం రన్ చేస్తున్నారు? అరే నాకు అవి చూసి అర్రే మోవా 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 కొట్టుకోకండి రా మావా, కొట్టుకోకండి రా మావా, ఇద్దరు కలిసి తెచ్చుకున్నామని చెప్పుకోరా మావా, ఏంటి ఇదంతా అని చెప్పని నాకు అనిపించింది. అరే ఇదేంట్రా మావా, వీళ్ళు వాళ్ళ పేరు చెప్పరు, వాళ్ళు వీళ్ళ పేరు చెప్పరు, మళ్ళీ ప్రభుత్వాన్ని నడుపుతామంటున్నారు. ఇవేం వ్యవహారాలు, ఇవేం కథలు, అరే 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 భలే ఉందిరా అయ్యా వీళ్ళ కథలు మాత్రం నిజంగా.